దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడంటే, ఓ 25 అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నారు. 25వ అంతస్తు మీద సూపర్వైజరు ఉన్నాడు. కింద కార్మికుడు ఉన్నాడు. పైనుంచి ఎంత పిలిచినా అతడు పలకడం లేదు. దీంతో అలా అయినా తలపైకెత్తి చూస్తాడన్న ఉద్దేశంతో జేబులోంచి ఓ 10 రూపాయల నోటు విసిరాడు. కిందపడిన కరెన్సీని తీసి జేబులో పెట్టుకున్నాడు కాని పైకి చూడలేదు. ఈసారి 100 రూపాయల నోటు విసిరాడు. అయినా స్పందన లేదు. దీంతో ఓ చిన్న రాయి విసిరాడు. అది కాస్తా వెళ్లి నెత్తికి తగిలింది. అప్పుడు తలపైకెత్తాడు. ఈ కథంతా చెప్పిన స్వామీజీ, ఇందులో నీతి ఏమిటో తెలుసా అని అడిగాడు. ఎవరూ చెప్పలేకపోయారు. మళ్లీ తనే అందుకున్నాడు. వరాలు ఇచ్చినప్పుడు మనం దేవుడిని పట్టించుకోం. కష్టాలు ఎదురైనప్పుడే పైకి చూస్తాం. కాబట్టి మనం దేవుణ్ణి కష్టాల్లోనే కాదు, సంతోషంలో కూడా మనం దేవుణ్ణి పూజించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి అండ్ ఫాలో చేయండి.